ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం kanyarashi వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చీకొట్టిన ఈ వ్యక్తి మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. ఎవరు, ఎందుకు మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు, ఎవరు చీకొట్టారు, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే అంశాలు కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kanyarashi అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక వీరు అనేది ఎప్పుడూ కూడా చాలా ఛాలెంజ్గా తీసుకుంటారు. బంధువులకు, అనుబంధువులకు ప్రాధాన్యతని ఇస్తారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అయితే విజయం పొందుకోవడంలో ఎన్నో రకాల అవంతరాలు, ఆటంకాలు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అంటే విజయాన్ని కూడా అతి సులువుగా పొందుకోలేరు. అతి కష్టం మీద మాత్రమే విజయాలను సాధించగలుగుతారు. కాస్త ఆలస్యం జరగవచ్చు, కానీ అనుకున్న దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. మీరు అనుకున్న విజయాలను సాధించడంలో అనేక రకాల శ్రమలు, ఆరోపణలు, నిందలు కూడా భరించాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా మీ యొక్క kanyarashi వారి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని కూడా చిన్న వయస్సు నుండి అర్థం చేసుకొని మసులుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క kanyarashi వ్యక్తుల్లో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ యొక్క kanyarashi వారి యొక్క జీవితాన్ని గమనించినట్లయితే గనక వీరి యొక్క జీవితంలో యవ్వన ప్రయాణంలో అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే కొంతమంది kanyarashi వ్యక్తులు వారి ముందుకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని అదృష్టవంతులు అవుతారు. మరి కొంతమంది చేజేతులార అవకాశాన్ని జారవిడుచుకొని వారి యొక్క విజయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఇక మీ యొక్క జీవితాన్ని దుఃఖంలోకి నెట్టివేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి యవ్వన ప్రయాణంలో ఉన్నప్పుడు మీ ముందుకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలా లేదా మీరు వదులుకోవాలా అనే విషయంలో క్లారిటీ అనేది సందర్భంలో అనుభాజ్ఞుల సలహా తీర్చుకోవడం చాలా ఉత్తమం. అలాగే మీరు ఏకపక్ష నిర్ణయాలు కాకుండా కుటుంబ సభ్యులతో, శ్రేయాభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2026వ సంవత్సరం జనవరి 9వ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం kanyarashi వ్యక్తులకు చూస్తే గనక చీకొట్టిన వ్యక్తి మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. చాలా రోజుల క్రితం ఒక అంశంలో మిమ్మల్ని చాలా ఇబ్బందుల పాలు చేసి మీరు ఏదైనా వారిని సహాయం అడిగినప్పుడు కావచ్చు, లేదా కావాలని మిమ్మల్ని అవమానించిన నలుగురిలో మిమ్మల్ని అవమానించి మీకు సమస్యలను సృష్టించి మీ యొక్క మానసిక కృంగుదలకి కారణమైన వ్యక్తి ఈరోజు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక పని నిమిత్తం, ఒక సహాయం నిమిత్తం మీ దగ్గరికి రావచ్చు, లేదా వారు చేసిన తప్పును వారు గమనించి రియలైజ్ అయ్యి క్షమాపణలు అడగడానికి మీ దగ్గరికి రావచ్చు, లేదా కాల్ చేయవచ్చు. ఈ విధంగా ఊహించని ఘటన జరగవచ్చు. మీ యొక్క సన్నిహితులతో లేదా పరిచయస్తులతో లేదా బంధువులతో, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో, మీరు పనిచేసే చోట ఎక్కడైనా సరే ఒక వ్యక్తి మూలంగా మీరు చాలా బాధను అనుభవిస్తున్నారు. ఒకప్పుడు మిమ్మల్ని చీకొట్టారు. మీరు ఏదైనా వారిని సహాయం అడిగినప్పుడు దూషిస్తారు. నలుగురిలోనూ మిమ్మల్ని అవమాన పరిచారు. అటువంటి వ్యక్తి కారణంగా మీరు చాలా రోజులుగా మానసికంగా కృంగుదలకి లోనయ్యారు. అటువంటి వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగే అవకాశాలు ఉన్నాయి. అది మీకు చాలా ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలుగజేసే అటువంటి అంశం అని చెప్పుకోవాలి. ఈ విధంగా జనవరి 9వ తారీఖు శుక్రవారం రోజు ఊహించని ఈ ఘటన మీకు చాలా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలుగజేస్తుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వారు ప్రాణమిత్రులు కలుసుకోవాలనే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. చాలా కాలం నుండి వారిని కలుసుకోవాలి అని అనుకుంటున్నారు, కానీ కలుసుకునే ప్రయత్నంలో కొన్ని అవాంతరాలు మీకు ఎదురవుతున్నాయి. ఈరోజు అనుకోకుండా వారిని కలుసుకునే అవకాశం మీకు మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం విడిపోయినటువంటి భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు తొలగిపోయి వారు బంధాన్ని నిలబెట్టుకోవాలని ఒక ప్రయత్నం అయితే మొదలు పెట్టబోతున్నారు. కొన్ని అపార్థాల కారణంగా, మనస్పర్ధాల కారణంగా దూరంగా ఉంటున్నారు. అయితే మీ మధ్య సఖ్యత ఏర్పడే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఊహించని ఒక అంశం కారణంగా, ఒక సంఘటన కారణంగా మీరు ఇరువురు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మీ అభిప్రాయాన్ని మార్చుకుంటారు. వారితో కలిసి మళ్ళీ తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అది మీ యొక్క జీవితంలో ఊహించని ఒక అద్భుతమైన సంఘటన అని చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారు వ్యాపారవేత్తలను ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం లాభసాటి ఫలితాలు అయితే చూడబోతున్నారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.